రాజధాని ముఖద్వారమైన తాడేపల్లి మండలంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా దూకుడు పెంచిన పోలీసులు. దానిలో భాగంగా తాడేపల్లి మండలంలో పలు ప్రాంతాల్లో నాకా బందీ నిర్వహించి తాడేపల్లి పోలీసులు పలు వాహనాలను తనిఖీ చేసి సరైన పత్రాలు లేని సుమారు 30 ద్విచక్ర వాహనాలని పోలీస్ స్టేషన్ కి తరలించడం జరిగింది. త్వరలో తాడేపల్లి మండలంలో గంజాయి అనే పదం వినపడకుండా చేస్తామని తెలిపారు. ఇప్పటికే గంజాయి అమ్ముతున్న పలువురిపై కేసు పెట్టడం జరిగిందని సిఐ కళ్యాణ్ రాజు తెలిపారు. ఈ నాకాబందీ కార్యక్రమంలో ఎస్ఐ రమేష్ తో పాటు పోలీస్ సిబ్బంది, క్రైమ్ పార్టీ పాల్గొన్నారు.
గట్టిగా ఉన్నాడు.
ఎక్కడ పని చేస్తారు? ఎవరు మీద, ఎవరి పేరు మీద ఉంది ఇది? ఎవరు రాము? ఎవరు? అతను రమ్మని చెప్పి కాగితాలు తీసుకొని.
అందరికీ నమస్కారం. గంజాయి అక్రమ రవాణా, రౌడీయిజం, ఈవ్ టీజింగ్ ఇలాంటి వాటిని పట్ల ప్రభుత్వం యొక్క సీరియస్ ఆదేశాల మేరకు, నూతన ఎస్పీ గారు ఆదేశాల మేరకు తాడేపల్లి పట్టణంలో వాహనాల తనిఖీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా నంబర్ ప్లేట్ లేని వాహనాలు, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపటం, అలాగే త్రిబుల్ రైడింగ్, ఇంకా ఇర్రెగ్యులర్ నంబర్ ప్లేటు ఇలా ఉన్నటువంటి వాహనాలు వాహనాలని తనిఖీ చేస్తున్నాము. అలాగే గంజాయి, దొంగ వాహనాలు, వితౌట్ నంబర్ ప్లేట్లు, డాక్యుమెంట్స్ లేకుండా ఇల్లీగల్ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి వాహనాలని తనిఖీ చేస్తున్నాము. ఈ తనిఖీల్లో భాగంగా ఇప్పటి వరకు సుమారు 30 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఇంకా వాహనాల తనిఖీ జరుగుతుంది. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం ఈ గంజాయి అలాగే రౌడీయిజం పట్ల ఉన్నటువంటి సీరియస్ని దృష్టిలో పెట్టుకొని రౌడీల్ని ప్రతి వారం వారం కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అలాగే గంజాయి అక్రమ రవాణాకు సంబంధించి దాని మీద సీరియస్గా చేసి ఈ మధ్య సుమారు ఒక 10 మందిని అక్రమ రవాణా చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. అలాగే ఎవరైనా సరే ఆడవారి పట్ల కానీ రౌడీయిజం ప్రదర్శిస్తున్న రౌడీని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ మీద కూడా నిఘా ఉంచాము. వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు ఈ మధ్య కాలంలో వాళ్ళని అరెస్ట్ చేయటం, వాళ్ళని పోలీసు లెవెల్లో వాళ్ళకి పనిష్మెంట్ చూస్తూ చట్ట ప్రకారం వాళ్ళకి అరెస్ట్ చేసి జైలుకి పంపించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఈ వాహనాలు, ముఖ్యంగా ఈ వాహనాల ద్వారా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్, గంజాయి ని దృష్టిలో పెట్టుకొని ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ని అరికట్టే దానిలో భాగంగా తనిఖీలు నిర్వహిస్తున్నాము. ఎవరైనా అసహాయం కార్యకలాపాలకు సంబంధించిన సమాచారం ఉంటే మాకు అందించినట్టయితే వాళ్ళ పేర్లు వివరాలు కూడా.